నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీ దామోదరం సంజీవయ్య ధర్మల విద్యుత్ కేంద్రంలో పేలిన ఈఎస్పీ బ్రేకర్, కార్మికుడికి తీవ్ర గాయాలు. 7వ తరగతి బాలుడిని మానసిక క్షోభకు గురిచేసిన టీచర్, ఉపాధ్యాయుడి తీరుపై తల్లిదండ్రులు ఆగ్రహం, ప్రిన్సిపాల్ని నిలదీత. తనను అన్యాయంగా పొదుపు గ్రూపు నుంచి తొలగించారన్న ఆవుల భారతి, వెలుగు ఏపీఎం సీసీలపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. కందుకూరులోని పొగాకు వేలంను నిలిపివేసి నిరసన తెలిపిన రైతులు, గిట్టుబాటు ధర కల్పించి న్యాయం చేయాలని డిమాండ్.
బుచ్చి నగర పంచాయతీలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి పర్యటించారు. వార్డులోని ప్రజలందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ సమస్యలపై ఆరా తీశారు. నాయకులు నిరంతరం ప్రజల్లో ఉండి సమస్యలను పరిష్కరించాలని ఆమె కోరారు.
గత 5 ఏళ్లలో అభివృద్ధి శూన్యమని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా బుచ్చి నగర పంచాయతీలోని 2వ వార్డులో పార్టీ శ్రేణులతో కలిసి ఆమె పర్యటించారు. ఎమ్మెల్యేకి స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి పదంలో నడిచే విధంగా కృషి చేస్తున్నామని చెప్పారు. బుచ్చి నగర పంచాయతీలో 3 కోట్లతో అభివృద్ధి పనులను ప్రారంభించినట్లు తెలిపారు. పట్టణంలోని ప్రతి కాలనీలో మౌలిక వసతుల కల్పనే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామన్నారు. రాజకీయ నాయకులు నిరంతరం ప్రజల్లో ఉండి సమస్యలు పరిష్కరించాలని కోరారు. బుచ్చిరెడ్డిపాలెంలో పార్టీ అధ్యక్షులు, వార్డు ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లను నియమించడం జరిగిందని, ఏడాది కాలంలో చేసిన అభివృద్ధిపై ప్రజలకు వివరించాలని సూచించారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలోని 2వ వార్డులో పర్యటించడం జరిగింది. ఇలాగా ప్రతి వార్డు కూడా 20 వార్డులుంటే 20 వార్డులు పర్యటించాలని చెప్పి అనుకున్నాము. ఆల్రెడీ ఒక 5-6 వార్డులు అయిపోయినాయి. ఈ రోజు 2వ వార్డు పర్యటించడం జరిగింది. ఇక్కడ స్థానిక కౌన్సిలర్ కళ్యాణ్, అదేవిధంగా చైర్పర్సన్, అధికారులు, నాయకులు అందరూ కలిసి పర్యటించాము. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఏపీ జెన్కోలో ప్రమాదం చోటు చేసుకుంది. ఈఎస్పీ బ్రేకర్ పేలడంతో అక్కడే ఉన్న కార్మికుడికి తీవ్ర గాయాలయ్యాయి. చికిత్స నిమిత్తం క్షతగాత్రుడిని హాస్పిటల్కు తరలించారు.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నేలటూరులోని ప్రభుత్వ విద్యుత్ ఉత్పత్తి సంస్థ శ్రీ దామోదరం సంజీవయ్య థర్మల్ విద్యుత్ కేంద్రంలో ప్రమాదం చోటు చేసుకుంది. స్టేజ్ 1 కి సంబంధించిన యూనిట్లో ash handling plant ESP breaker పేలిపోయింది. బ్రేకర్ కు సమీపంలో ఉన్న శివరామ ప్రసాద్ అనే కార్మికుడు తీవ్రంగా గాయపడ్డాడు. బ్రేకర్ పేలిన సమయంలో దగ్గరగా ఉండడంతో శివరామ ప్రసాద్ చేతులు, ముఖం మీదకు మంటలు వ్యాపించి తీవ్ర గాయాల పాలయ్యాడు. గమనించిన తోటి కార్మికులు శివరామ ప్రసాద్ ను హాస్పిటల్కు తరలించారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు జెన్కో అధికారులు వెల్లడించాల్సి ఉంది.
కావలిలో శ్రీ కలుగోల శాంభవి అమ్మవారికి భక్తులు ఆషాఢం సారె సమర్పించారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు.
నెల్లూరు జిల్లా కావలిలో గ్రామ దేవత శ్రీ కలుగోల శాంభవి అమ్మవారికి శ్రీ భ్రమరాంబిక సేవా సమితి కావలి సేవా బృందం ఆధ్వర్యంలో ఆషాఢం సారె సమర్పించారు. స్థానిక లతా థియేటర్ వద్ద ఉన్న గంగమ్మ తల్లి ఆలయం వద్ద నుంచి కలుగోల శాంభవి ఆలయం వరకు భక్తులు మేళతాళాలతో ఊరేగింపుగా వెళ్లి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని అమ్మవారిని దర్శించుకుని పూజ చేశారు. ఈ సందర్భంగా అమ్మవారికి మహిళా భక్తులు కుంకుమార్చన పూజలు చేశారు.
విభిన్న ప్రతిభావంతులైన కక్షిదారుల సౌకర్యార్థం జిల్లా కోర్టులో 18 ట్రైసైకిళ్లను ప్రారంభించారు. సిఎస్ఆర్ బాధ్యత కింద 3 బ్యాంకుల సౌజన్యంతో ఈ ట్రైసైకిళ్లను అందజేయగా హైకోర్టు జడ్జి, జిల్లా జడ్జి, కలెక్టర్ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
పలు కేసుల్లో కక్షిదారులుగా ఉండి కోర్టుకు వచ్చే విభిన్న ప్రతిభావంతుల సౌకర్యార్థం ప్రత్యేక ట్రైసైకిళ్లను ప్రారంభించారు. జిల్లా కోర్టు కాంప్లెక్స్ ఆవరణలో జరిగిన ఈ కార్యక్రమంలో high court judge justice K Srinivasa Reddy, జిల్లా జడ్జి శ్రీనివాస్, కలెక్టర్ ఆనంద్ ముఖ్య అతిథులుగా పాల్గొని ట్రైసైకిళ్లను ప్రారంభించారు. సిఎస్ఆర్ కింద కెనరా బ్యాంక్, ఐడిబిఐ బ్యాంక్, ఏపీజీబీ బ్యాంకుల సౌజన్యంతో మొత్తం 18 ట్రైసైకిళ్లను అందజేశారు. ఈ ట్రైసైకిళ్లను లాంఛనంగా ప్రారంభించారు. ముందుగా పోలీసుల గౌరవ వందనం స్వీకరించిన ముఖ్య అతిథులు ట్రైసైకిళ్ల ప్రారంభోత్సవం అనంతరం కోర్టు ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్, పలువురు జడ్జీలు, న్యాయవాదులు, కక్షిదారులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని వైసీపీ లీగల్ సెల్ కమిటీ నేతలు ఆరోపించారు. కోవూరులోని వైసీపీ కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడారు.
నెల్లూరు జిల్లా కోవూరు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మండల కన్వీనర్ అత్తిపల్లి అనూప్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ కమిటీ సభ్యులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని అప్పుల్లోకి నెట్టేస్తున్నారన్నారు. ఈ రోజు రాష్ట్ర అభివృద్ధిలో పూర్తిగా కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని మండిపడ్డారు. కార్యకర్తలను పరామర్శించేందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్తుంటే ఈ కూటమి ప్రభుత్వం కక్షపూరిత వేధింపులు చేస్తున్నారని ఆరోపించారు. యాక్సిడెంట్ జరిగితే డ్రైవర్ పైన కేసులు పెడతారా, వాహనంలో ఉన్న వారిపై కేసులు పెడతారా అని ప్రశ్నించారు. అనంతరం వైసీపీ నేతలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉప MPP Shivuni Narasimhulareddy, legal cell సభ్యులు చెంచురెడ్డి, శ్రీనివాసులరెడ్డి, వైసీపీ నాయకులు భాస్కర్ రెడ్డి, మధురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రభుత్వం అభివృద్ధిని కుంటుపరుస్తూ అభివృద్ధిని నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఒక పక్క జిఎస్టి పడిపోతూ ఉంది, మరో పక్క రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెడతా ఉన్నారు. సంవత్సర కాలంలోనే 1,56,000 కోట్లు అప్పులు తీసుకొచ్చారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ అప్పులన్నింటినీ ఏం చేస్తుందని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం.
వేపదొరువులో ఏర్పాటవుతున్న నుడా పార్కుకి దివంగత ఎమ్మెల్యే ఆనం వివేకానందరెడ్డి పేరు పెట్టనున్నట్లు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
14వ డివిజన్లో టీడీపీ నాయకులు అధికారులతో కలిసి ఆయన పర్యటించారు.
వేప దొరువులో నిర్మాణంలో ఉన్న నుడా పార్కుకు ఆనం వివేకానందరెడ్డి పార్కుగా పేరు పెట్టనున్నట్లు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి తెలిపారు. నెల్లూరు సిటీ 14వ డివిజన్లోని వేపదొరువులో నుడా చైర్మన్ పర్యటించారు. ఈ సందర్భంగా డివిజన్కి వచ్చిన కోటంరెడ్డికి స్థానిక టీడీపీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. మెయిన్ రోడ్డులో నిర్మాణంలో ఉన్న నుడా పార్కును అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. అనంతరం శ్రీనివాసులరెడ్డి మీడియాతో మాట్లాడుతూ పార్కు ఆవరణలో ఆనం వివేకానందరెడ్డి కాంస్య విగ్రహం ఏర్పాటు చేయాలని సూచించారు. ప్రజల సౌకర్యార్థం నుడా పరిధిలో మరిన్ని పార్కులు అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ ఉచ్చి భువనేశ్వర్ ప్రసాద్, పలువురు 14వ డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాకు చాలా సంతోషంగా ఉంది. కనీసం వచ్చినా నేను దాదాపు 6 నెలల పైన అయింది. ఏమి చేయలేకపోతున్నావు అనే బాధ నాలో ఎప్పుడు వెంటాడేది. నేను ఎప్పుడు పనిచేసే తత్వం, నా చిన్నతనా నుంచి ఒక కాలేజీ విద్యార్థి సంఘాల్లో కానివ్వండి, ఏదైనా ఒక పనిచేసే తత్వం, పేదలకి ఒక పాటుపడాలనే తత్వం. ఈ నుడా ద్వారా రాష్ట్రంలో నెంబర్ 1 తేవాలని ఈ స్థానానికి వచ్చా. గతంలో నెంబర్ 1 తెస్తా అనుకున్నాం. ఆ రోజు నారాయణ గారి సహకారంతో నెల్లూరు చెరువు NTR necklace road, NTR necklace road కట్టించడం జరిగింది.
పాత వెల్లంటిలో విద్యుత్ సబ్స్టేషన్ను 60 రోజుల్లో పూర్తి చేస్తామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి తెలిపారు. దీంతో 5 గ్రామాలకు నాణ్యమైన కరెంటు అందుతుందన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం పాత వెల్లంటి గ్రామంలో 3.11 కోట్లతో 3311 kV విద్యుత్ సబ్స్టేషన్కు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విచ్చేశారు. ఆయనకి స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా నాయకులతో కలిసి ఎమ్మెల్యే విద్యుత్ సబ్స్టేషన్కు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ 60 రోజుల్లో విద్యుత్ సబ్స్టేషన్ పూర్తి చేసి ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారు. ఇది పూర్తయితే గొల్లకందుకూరు, సజ్జాపురం, కొత్త వెల్లంటి, పాత వెల్లంటి, కందమూరు గ్రామాలకు నాణ్యమైన కరెంటు వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
పాత వెల్లంటి గ్రామంలో ఈ చుట్టుపక్కల గ్రామాలకి కరెంటు ఇబ్బందులు లేకుండా చేసేదానికి నాణ్యమైన కరెంటు అటు ప్రజలకి, రైతులకి, చిన్న చిన్న వ్యాపారస్తులకి అందించేదానికి 3 కోట్ల 11 లక్షల రూపాయల వ్యయంతో ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. అక్షరాల 60 రోజుల్లో అంటే 2 నెలల్లో ఈ యొక్క సబ్స్టేషన్ నిర్మాణం పూర్తవుతుంది. ఇది పూర్తయితే గొల్లకందుకూరు, సజ్జాపురం, కొత్త వెల్లంటి, పాత వెల్లంటి, కందమూరు ఈ 5 గ్రామాలకి నాణ్యమైన కరెంటు రావటం కాకుండా అంతరాలు లేని కరెంటు, ఎలాంటి అవాంతరాలు లేని కరెంటు రావటం కాకుండా సౌత్ మోపూరు మీద కూడా ఒత్తిడి తగ్గుతుంది. దీనివల్ల గొల్లకందుకూరు, సజ్జాపురం, కొత్త వెల్లంటి, పాత వెల్లంటి, కందమూరు, సౌత్ మోపూరు గ్రామాలకి ఎంతో మేలు చేస్తుంది.
మండల ప్రజలందరూ ఆధార్ సేవలను ఉపయోగించుకోవాలని ఎంపీడీఓ శ్రీనివాసులు కోరారు. ఆయన తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి వివరాలు తెలియజేశారు.
మండల ప్రజలందరూ ఆధార్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని వాకాడు ఎంపీడీఓ శ్రీనివాసులు కోరారు. తిరుపతి జిల్లా వాకాడు మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. మండలంలోని వాకాడు 2, నెల్లిపూడి సచివాలయాల్లో ప్రత్యేక ఆధార్ కేంద్రాలను ఏర్పాటు చేశామని తెలిపారు. మీరు మీ ఆధార్ కార్డుకు సంబంధించిన ఏమైనా సమస్యలు ఉంటే ఈ కేంద్రాలను సంప్రదించవచ్చని, చిన్న పిల్లల నమోదు, పేరు, అడ్రస్ మార్పులు వంటి సేవలను పొందవచ్చన్నారు.
N3 ప్రేక్షకులకు నమస్కారం. వాకాడు మండలంలో ఇటీవలే వాకాడు 2 సచివాలయంలోను మరియు నెల్లిపూడి సచివాలయంలోను ఆధార సేవా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు వాకాడు మండలంలోని ప్రజలందరూ ఈ రెండు కేంద్రాలను వినియోగించవలసిందిగా కోరుతున్నాము.
టీడీపీ నేత నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పరామర్శించారు. నల్లపరెడ్డి త్వరగా కోలుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నామని ఆయన చెప్పారు.
తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం కోటలో టీడీపీ సీనియర్ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్రెడ్డిని గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ పరామర్శించారు. నల్లపరెడ్డి ఆరోగ్య యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ మాట్లాడుతూ నల్లపరెడ్డి జగన్మోహన్రెడ్డి ఆరోగ్యం త్వరగా కుదుట పడాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నామని చెప్పారు. అదేవిధంగా కోట మండలంలోని పార్టీ బలోపేతానికి అవసరమైన చర్యలు తీసుకుంటున్నామన్నారు. మండలంలోని నాయకులు ఒకరికొకరు గ్రూపులు కట్టుకుని తగాదాలు పెట్టుకోకుండా కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండాలన్నారు. గ్రూపులు పెట్టుకుంటే అవతల వారికి అవకాశం ఇచ్చినట్లవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు చిల్లకూరు దశరథరామిరెడ్డి, నల్లపరెడ్డి వినోదరెడ్డి, పలగాటి భాస్కర్రెడ్డి, నెల్లూరు మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యం ఇంతకుముందు కొద్దిగా బాగాలేదు. అన్నని పరామర్శించడానికి ఇక్కడికి వచ్చాను. ఆ భగవంతుడు దయతో అన్న ఆరోగ్యం బాగుంది, ఇంకా కూడా కుదురుపడాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఎందుకంటే గతం నుంచి కూడా ఇక్కడ రాజకీయంగా మా అందరికి కూడా ఈరోజు ఉన్నామంటే నల్లపరెడ్డిలో సహాయ సహకారాలతో ఉన్నాం. వాళ్ళ వల్లే మేము రాజకీయాల్లోకి వచ్చామని ఎక్కడ కూడా ఇప్పుడే కాదు ఎక్కడన్నా చెప్తాము. కాబట్టి ఆ ఉద్దేశంతో పెద్దలు ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత కొన్ని కొన్ని విషయాలు కూడా పెద్దలతో ఇక్కడ మాట్లాడాము. దశలతో, మా జగన్మోహన్తో, భాస్కర్ రెడ్డి గారితో కూడా డిస్కస్ చేసాం. డిస్కస్ చేసి ఎట్లా ఇక్కడ పార్టీ బలోపేతం ఏ విధంగా ఉండాలని కూడా చెప్పాం. అట్లాగే మేము అందరు కూడా లీడర్స్ కూడా చెప్తున్నాం, నాయకులు కూడా చెప్తున్నాం, మీరు గ్రామాల్లో ఒకరి మీద ఒకరు రచ్చలు వేసుకుంటే మాత్రం కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అందరూ కలిసి పనిచేస్తేనే మీకు పని జరుగుతుంది. అట్లా లేకుండా మీరు గ్రూపులుగా చేరి గ్రామాల్లో మేము మేము అని మీరు తగులు వేసుకుంటే అవతల వాడికి అవకాశం ఉంటుందని చెప్పి నేను డైరెక్ట్గా చెప్తున్నా. కాబట్టి నాయకులు అర్థం చేసుకొని మీరందరూ గెలిపించారు నమ్మకంగా. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు దయ వల్ల, మోడీ గారి దయ వల్ల, మా పవన్ అన్న దయ వల్ల ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచాను. అందరూ కూడా మీ అందరి సహాయ సహకారం మీరు చేస్తేనే ఈరోజు ఎమ్మెల్యే అయినా. కాబట్టి గెలిచిన తర్వాత పనులు చేసుకోండి.
మీరు అక్కడ చేరి గ్రూపులు రెచ్చగొట్టుకొని మీ విజ్ఞత ఏదో మేము లావు మేము పొడుగుంటే కుదిరే పని కాదు. అందరూ పనిచేసిన వాళ్ళందరినీ గౌరవిండి, గౌరవిస్తేనే పార్టీకి గౌరవం. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి కూడా కేడర్కి కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ పార్టీ అధ్యక్ష ఎన్నిక విషయం అయితే పెద్దలతో అంతా కూడా మాట్లాడాను. అందరూ కలిసి ఏకగ్రీవంగా ఒక డెసిషన్ చెప్పే పరిస్థితి ఉంది. అది కూడా పెద్దలు శివకోటారెడ్డి గారు మా అబ్జర్వర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడి అది కూడా త్వరలో ఆ యొక్క పేరు కూడా పట్టిస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి అందరూ కూడా పార్టీ అంతా ఎక్కడేమీ ఇబ్బంది లేదు. పెద్దల నాయకత్వం చెప్పాము కూడా, అందరూ కూడా చెప్పా. పెద్దలు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు, మా దశన్న, భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళందరి నాయకత్వంలో ఇక్కడ ఈ కోటలో అందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం.
లో గ్రేడ్ పొగాకు కొనుగోలు చేసి తమకు గిట్టుబాటు ధర కల్పించాలని రైతులు ప్రభుత్వాన్ని కోరారు. కందుకూరులోని పొగాకు వేలం కేంద్రంలోని వేలంను నిలిపివేసి రోడ్డుపై నిరసనకు దిగారు. తమకు న్యాయం చేయాలని సబ్ కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు.
నెల్లూరు జిల్లా కందుకూరులో గ్రేడ్ పొగాకు కొనుగోలు చేసి గిట్టుబాటు ధర కల్పించాలని రైతులు పట్టణంలోని 27వ పొగాకు వేలం కేంద్రంలో వేలంను నిలిపివేసి రోడ్డుపై నిరసన చేపట్టారు. అనంతరం సిఐటియు ఆధ్వర్యంలో అర్ధనగ్న ప్రదర్శన ర్యాలీ నిర్వహించారు. పొగాకు బోర్డు వేలం కేంద్రాల నుండి పోస్టాఫీస్ సెంటర్ మీదుగా సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ లో గ్రేడ్ పొగాకు కొనుగోలు చేయకపోతే మా పరిస్థితి ఏమిటని, ఈ ఏడాది బోర్డు ముగింపు దశకు వచ్చిందని, ఇప్పుడు కూడా నాణ్యమైన పొగాకు కావాలంటే ఎలా వస్తుంది అని వారు ప్రశ్నించారు. లో గ్రేడ్ పొగాకు కొనుగోలు జరిగేంత వరకు వేలం పాటను నిలిపివేస్తామని వారు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పొగాకు రైతులకు న్యాయం చేస్తామని చెబుతున్నారే తప్ప ఆచరణలో మాత్రం మమ్మల్ని పట్టించుకున్న నాదుడే లేరని వారు వాపోయారు. పొగాకు రైతుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం వద్దకు తీసుకువెళ్లి మాకు న్యాయం చేయాలని సబ్ కలెక్టర్ తిరుమణి శ్రీ పూజను కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు గౌస్, జీవీబీ కుమార్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
పరిష్కరించాలి పొగాకు రైతుల సమస్యల్ని వెంటనే.
మీరు కూడా మధ్యవర్తిగా కూర్చోవాలని ఇలా అభిప్రాయం మేడం.
ఇక్కడ
బోర్డు వాళ్ళు అలాగే రైతులు, బయ్యర్స్ విషయమే.
మొదట బోర్డుతో నేను మాట్లాడతాను. మీరు ఇప్పుడు ఆర్ఎం వస్తున్నారు అన్నారు కదా, మాట్లాడండి. ఏం దాని మీద ప్రోగ్రెస్ ఏమొచ్చింది దాన్ని చూద్దాం. లేదంటే మీరు అన్నట్టు మనం మీటింగ్ అందరం కలిసి పెట్టాలి.
మాకు వాళ్ళు మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి కానీ వారికి ప్రయత్నం చేయండి.
రిప్రజెంటేషన్ పంపిస్తాను.
అన్ని దిక్కులు అట్లా ఉంది. కానీ ఇప్పుడు మాకేంటంటే ఎక్కువ మా
నెక్స్ట్ ఇయర్ క్రాప్ హాలిడే ఇచ్చేసినట్టున్నారు కదా టొబాకోకి.
మాకు కాదు మేడం, అది వాళ్ళకి
మీ కాదా?
నెంబర్ తీసుకురామన్నా, నెంబర్ ఇంకా నెంబర్ అయిపోయింది, ఆరో కష్ట కూడా అయిపోయింది. ఆరో కష్ట అయిపోయి కూడా మాట కొనుక్కోండి, నెంబర్ తీసుకురండి.
రైతు.
F2 F1 28 rupees వేస్తున్నామని చెప్తున్నారు.
160 కూడా లో గ్రేడ్ అసలు మేము కొనలేము. ఒక బోర్డు, ఒక కంపెనీ వాళ్ళు కూడా లో గ్రేడ్ కొనేదానికి ఎవరు రావట్లేదు ముందుకి. మీరు మంచి పొగాకు తీసుకుంటే కొనిస్తామని సూపరింటెండెంట్ గారు చెప్పినందువల్ల ఆ 160 రూపాయలకు కూడా మేము కొనుగోలు చేయలేమనే పరిస్థితికి బోర్డు వచ్చింది. కాబట్టి బోర్డు మాకు మధ్యవర్తిగా ఉండాల్సిన బోర్డే చేతులు ఎత్తేసినప్పుడు మేము ఇంకెవరు చెప్పుకోలేక నిరసనగా ధర్నా చేసి ఇప్పుడు బయర్లని బోర్డు తీసుకొచ్చి రైతులతో సమావేశం నిర్వహించి చేయాల్సిందిగా కోరుకుంటూ.
మాది క్లస్టర్ వచ్చేసి 7వ క్లస్టర్, బోర్డు నెంబర్ వచ్చేసి 27.
27.
మా పొగాకు రైతులకి ఈరోజు యాక్షన్ లేక 970 బేళ్ళు వచ్చాయి. వాటిలో ఫస్ట్ రౌండ్లోనే 100 బేళ్ళు యాక్షన్ చేస్తే దాంట్లో 30 బేళ్ళు కొనుగోలు చేశారు. 70 బేళ్ళు లో గ్రేడ్ బేళ్ళు నో బిడ్ పడ్డాయి. దాని గురించి మేము ఈరోజు నిరసన వ్యక్తం చేస్తూ.
బాలకొండాయనపాలెం కొండసందం క్లస్టర్లో ఇవాళ బోర్డు 6వ క్లస్టర్ జరుగుతున్నది. 6వ క్లస్టర్కి గాను 170 బేళ్లు కొంటే కొనుగోలు జరిగితే దాంట్లో 70 బేళ్లు కొనుగోలు చేశారు, 100 బేళ్లు నో బిడ్లు పెట్టున్నారు.
ఓ బాలుణ్ణి మానసిక క్షోభకు గురిచేస్తూ ఇబ్బంది పెడుతున్న ఉపాధ్యాయుడి తీరుపై తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే అతనిపై చర్యలు తీసుకోవాలని స్కూల్ ప్రిన్సిపాల్ని వారు నిలదీశారు.
నెల్లూరు జిల్లా దుత్తలూరు మండల కేంద్రంలోని మోడల్ స్కూల్లో 7వ తరగతి చదువుతున్న పోలు హర్షవర్ధన్ అనే బాలుణ్ణి ఉపాధ్యాయుడు మానసిక క్షోభకు గురిచేస్తూ ఇబ్బంది పెడుతూ స్కూల్ నుంచి వెళ్లిపోవాలని హుకుం జారీ చేశాడు. ఈ విషయం తెలుసుకున్న విద్యార్థి తల్లిదండ్రులు ఆ స్కూల్ ప్రిన్సిపాల్ని నిలదీశారు. విద్యార్థులకు విద్యను బోధించాల్సిన ఉపాధ్యాయుడే నీకు చదువు రాదు అంటూ తోటి విద్యార్థుల ముందు హేళనగా మాట్లాడడం మంచి పద్ధతి కాదని హెచ్చరించారు. గతంలో కూడా ఈ పాఠశాలలో విద్యార్థుల చేత వెట్టి చాకిరీ చేయిస్తూ విద్యార్థులను ఇబ్బంది పెట్టిన సంగతి తెలిసిందే. మరలా కూడా అలాగే పునరావృతం కావడం ఈ స్కూలు యాజమాన్యం పిల్లల పట్ల ఎలాంటి శ్రద్ధ వహిస్తున్నారో అర్థమవుతుందని బీజేపీ ప్రధాన కార్యదర్శి కృష్ణ, కన్స్యూమర్ రైట్స్ నియోజకవర్గం ఇన్ఛార్జి అందె రామయ్య ధ్వజమెత్తారు. వెంటనే ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని ఉపాధ్యాయుడిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సార్ ఒక విషయం అడగను సార్.
దానికి సంబంధించి చెప్పండి.
ఇప్పుడు మెరిట్ అయిన వాళ్ళు మాత్రమే ఇక్కడికి రాలేదు కదా. ఎగ్జామ్ మనం ఎగ్జామ్ పెట్టి మీరు తీసుకున్నాను దాంట్లో రికమెండేషన్లు ఉంటాయి, కొంతమంది ఇచ్చేసిన
నేను ఒక విషయం చెప్పనా? కాదు, మీరు ఒక విషయం చెప్పనా? మీరు చెప్పిన దాన్ని నేను ఎక్కడ కూడా వ్యతిరేకించలేదు.
వ్యతిరేకించలే కాదంటలేదు. నేను చెప్పేది ఏంటంటే అడ్మిషన్ మీరు ఎగ్జామ్ అన్నారు, ఎగ్జామ్ పెట్టి మెరిట్ లిస్ట్ తీసుకుంటాను.
అవును. ఇప్పుడు
ఆ అడ్మిషన్లు మెరిట్ లిస్టే కాకుండా బయట కూడా కొంతమంది రికమెండేషన్ చేస్తున్నారు.
రికమెండేషన్ ఏం లేదు, మనం ఎగ్జామ్ పెడతాము, ఎగ్జామ్లో ఖాళీలు ఉన్న వాటికి పెడతాము. ఆ రికమెండేషన్ ఏం పెట్టుకుని కాదు.
సార్ మనం లిస్ట్ చూసుకుంటే అర్థమవుతుంది సార్. అంటే మీరు ఇక్కడ చదవకపోయినా ఫస్ట్ సార్ ఈ పిల్ల ఈ పేరెంట్స్ ఇక్కడికి ఇట్లా ఉన్నాడు, చదవలేకపోతున్నాడు.
ఇప్పుడు నేను అదే మీకు అవును.
మహేందర్ రెడ్డి, నేను మోడల్ స్కూల్ చైర్మన్ని. ఇక్కడ స్కూల్లో ఈరోజు ఒక టీచరు పిల్లలకి బెదిరించి టీసీ తీసుకోమని చెప్పి బెదిరిస్తున్నాడని చెప్పి వాళ్ళ పేరెంట్స్ అందరూ వచ్చి నన్ను అడగడం జరిగింది. దానివల్ల వచ్చేసి ప్రిన్సిపల్ గారితో మాట్లాడడం జరిగింది. ప్రిన్సిపల్ గారు ఆ సారు రాలేదు, సెలవు పెట్టున్నారని అన్నాడు. ఆయన గురించి ఇంతకుముందు కూడా గతంలో కూడా కంప్లైంట్ వచ్చాయి, పిల్లలు వాటర్ తాగుతుంటే ఈ విధంగా ఉన్నాయి అది ఇది అని చెప్పి చెప్పాడు. ఆ విధంగా మళ్ళీ ఇప్పుడు అతన్ని మందలించడం జరిగింది. అతనికి ఇప్పటికి కాదు 2 సార్లు ఫోకస్ నోట్ ఇచ్చామని చెప్పి ప్రిన్సిపల్ గారు చెప్పడం జరిగింది. ఈ విషయం మీద ఎంక్వైరీ కోసమై ఎస్ఐ గారు కూడా వచ్చారు. కన్జ్యూమర్ రైట్స్ ఉదయగిరి కాన్స్టిట్యున్సీ అందే రామయ్య ఆధ్వర్యంలో వాళ్ళు కూడా వచ్చి ధర్నా చేశారు.
తీసుకునేవాడు ఏమంటున్నాడు, మేము టీసీ తీసుకునేదానికి అతని దానికి ఇక్కడ ఉండేది. ఇంకా ప్లస్ వచ్చేసి అతను పిల్లకాయల మటుకు అరెస్ట్ చేస్తున్నాడు, ఎక్కువ టార్చర్ పెడుతున్నాడు అంట. పిల్లకాయలు ఇంటికి వచ్చి చెప్తా ఏడుస్తున్నారు,
ఏ విధంగా?
అదే కొడుతున్నాడు అంటే ఎక్కువ. టీచర్ మీరు ఎప్పుడు వెళ్తారు, ఏంది అసలు ఏం సంగతి మీది అని అడుగుతున్నాడు అంట పిల్లకాయల మటుకు.
తనను అన్యాయంగా సుప్రజ పొదుపు గ్రూపు నుంచి అధికారులు తొలగించారని ఆవుల భారతి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆమె వెలుగు ఏపీఎం సీసీపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తనకు ఉన్నతాధికారులు న్యాయం చేయాలని వేడుకుంటుంది.
తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం సిద్దవరం గ్రామానికి చెందిన ఆవుల భారతిని సుప్రజ పొదుపు గ్రూపు నుండి అన్యాయంగా అధికారులు తొలగించారని పోలీస్ స్టేషన్లో వెలుగు అధికారి ఏపీఎం శశిపై ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ గత 15 ఏళ్లుగా మా గ్రామంలోనూ పథకం మహిళలతో కలిసి సుప్రజ పొదుపు సంఘం లీడర్గా సభ్యురాలుగా కొనసాగుతున్నానన్నారు. బ్యాంకు నుండి పొదుపు నుండి తీసుకున్న రుణాలను సకాలంలో చెల్లిస్తూ ఎటువంటి విభేదాలు లేకుండా మా పొదుపు గ్రూపును అభివృద్ధి చేశామన్నారు. ఏ కారణం లేకుండా నన్ను పొదుపు గ్రూపు నుండి తొలగించడం అన్యాయమని, నన్ను అదే గ్రూపులో సభ్యులుగా కొనసాగించాలని, కొనసాగించే వరకు పోరాటం చేస్తానని అన్నారు. అసలేం జరిగిందో బాధితురాలు భారతి మాటల్లోనే విందాం.
నా పేరు భారతి. నేను సిద్ధవరం గ్రామంలో ఉంటాను. మా గ్రూప్ పేరు సుప్రజా గ్రూపు. మేము 15 సంవత్సరాల నుంచి పొదుపు కట్టుతున్నాం. పొదుపు కట్టు లోన్ తెచ్చుకుంటున్నాం. నేను అంత ఫస్ట్లో మూడో లీడర్గా ఉన్నా, తర్వాత ఫస్ట్ లీడర్గా వచ్చా. ఫస్ట్ లీడర్గా వచ్చాక ఆ లోన్ తీరిపోయాక ఇప్పుడు లోన్ తీసుకునే సమయంలో నా మీద లేని ఆరోపణలు చేసి నన్ను గ్రూపులోంచి తొలగించి, నాకు చెప్పకనే తొలగించి సీసీ సారు వాళ్ళు మీటింగ్ పెట్టి కానీ ఏం చేయలేకపోయారు. ఏపీఎం మేడం అయితే మీటింగ్ పెట్టి ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటామని చెప్పి మా గ్రూపులో వాళ్ళు చెప్తే, ఆ అమ్మాయి చేసుకున్నా మీకేం అభ్యంతరం లేకుండా ఉండాలంటే మీరు 9 మంది కంప్లైంట్ రాసి మేడం గారు పోలీస్ స్టేషన్ ఇచ్చేసుకోండి అని చెప్పారు. వాళ్ళు ఏరే ఒక అమ్మాయిని జాయిన్ చేసుకోవాలని ఇప్పుడు 2 లక్షలు లోన్ వస్తున్నాగా నన్ను గ్రూప్లో నుంచే తొలగించేశారు. మా ఊరిలో నేను లోన్ కట్టలేదని వాళ్ళు అబద్ధం చెప్పి తొలగించారు. నేనైతే ప్రతి నెల నెల కరెక్ట్గా కట్టి రసీదులు అన్నీ వాళ్ళకి చూపించున్నా. నాకంటూ అత్త మామ కానీ నా భర్త కానీ లేరు. నాకు ఇద్దరు చిన్నపిల్లలు. నాకు ఎవరు వెనక అండ ఆదరవ ఎవరు లేరు. వాళ్ళు ఏరే వాళ్ళని వాళ్ళ బంధువుల అమ్మాయిని చేర్చుకోవాలని చెప్పి నన్ను తీసేశారు. సీసీ సార్ ఏంటంటే వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. మొదటి నుంచి సీసీ సార్ అయితే మీటింగ్ పెట్టారు, చేస్తున్నట్టే పోతున్నారు. కానీ సార్ ఏంటంటే గట్టిగా మాట్లాడి చేయలేకపోతున్నారు. డబ్బులు తినేసామని ఆరోపించి అసహ్యంగా మాట్లాడుతుందని చెప్తూ ఇట్లా అంతా చేశారు సార్. నేనైతే ఏ రూపాయి బిల్లు కానీ తినలేదు సార్, మొత్తం కట్టాను.
మరి ఎందుకు ఆరోపణలు?
వాళ్ళు ఏరే వాళ్ళని చేర్చుకోవాలనే సార్ ఇంత చేస్తున్నది. కానీ కలిసాం సార్ ఏపీఎం మేడం నేను కలిసాము.
మేడం ఏం చెప్పారు?
మేడం కానీ ఫస్ట్లో సర్దుకొని పోమని చెప్పి ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకొని మమ్మల్ని బెదిరిస్తుందని చెప్పి మేడంకి చెప్పారు సార్. వీళ్ళు ఆ అమ్మాయి ఆత్మహత్య చేసి బెదిరిస్తుందని చెప్పి చెప్తున్నారు కాబట్టి మీరు 9 మంది కలిపి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేసి పోండి, ఆ అమ్మాయికి ఏం జరిగినా మీకు ఎలాంటి సంబంధం లేకుండా కంప్లైంట్ ఇచ్చేసి పోమని చెప్పారు సార్. ఆ అమ్మాయి ఆత్మహత్య చేసి మిమ్మల్ని బెదిరిస్తుంది అంటున్నారు కాబట్టి మీరు 9 మంది కలిసి ఒక కంప్లైంట్ రాసుకొని పోలీస్ స్టేషన్లో అమ్మాయికి ఏమి జరిగినా సరే మీ 9 మందికి సంబంధం లేకుండా ఉండాలని కంప్లైంట్ ఇచ్చేసుకోమన్నారు సార్. మేము ఇప్పుడు ఇచ్చాం సార్ కంప్లైంట్ మేడం మీద, సీసీ సార్ మీద, ఏపీఎం మేడం మీద.
వాళ్ళ వల్ల ఏముంది, ఇబ్బంది ఏముందా?
అవును సార్, ఒత్తిడి ఉంది. ఇప్పుడు వాళ్ళు మేడం కానీ సార్ కానీ సర్ది పెట్టేస్తుంటే ఇప్పుడు ఇంత రాదు కదా సార్. అది ఈ 9 మంది అయినా సరే వాళ్ళు మేడం కానీ సార్ కానీ సర్ది పెట్టకుండా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇంత దూరం ఇది వస్తుంది. కానీ ఇదే సార్ డబ్బులు తినేసిందని అసహ్యంగా మాట్లాడుతుందని చూపిస్తున్నారు కానీ దానికి కారణాలు ఏం లేవు సార్. కారణం లేకుండా నన్ను తొలగిస్తున్నారు సార్. ఇప్పుడు 2 లక్షలు లోన్ శాంక్షన్ అయ్యే సమయంలో నాకు వచ్చే 2 లక్షలు పక్క అమ్మాయికి రావాలని నన్ను తీసేసి ఇట్లా చేస్తా, బంధువుల అమ్మాయికి రావాలని నన్ను తీసేసి ఇట్లా చేస్తున్నారు మేడం. సీసీ సారు నాకు న్యాయం చేయమని చెప్పి 2 నెలల నుంచి తిరుగుతున్నాను సార్. 2 నెలల నుంచి తిరుగుతున్నా కానీ సార్ మేడం వాళ్ళు పిలిపిస్తున్నారు చేస్తున్నారే కానీ ఏమీ చేయలేకపోయారు. నాకు ఒక 5 మంది సపోర్ట్ చేస్తున్నారు. ఆ 5 మంది కానీ వీళ్ళు ఏంటంటే లోన్ నువ్వు ఆ అమ్మాయికి సపోర్ట్ చేస్తే మేము లోన్ ఇవ్వమని ఆ 5 మందిని కానీ బెదిరించే తలక 5 మంది కానీ నాకు సపోర్ట్ చేయకుండా అయిపోయారు. నేను ఒక్కదాన్నే పోరుకాడుతా చేస్తున్నాను. ఏపీ మేడం అయితే ఆ అమ్మాయి చనిపోయినా మీకు సంబంధం లేదు అన్నట్టు కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో ఇచ్చేసుకోండి అని చెప్పి చెప్పారు.
మహిళగా మీకు న్యాయం చేయాలి.
ఒక మహిళగా న్యాయం చేయాల్సిన మేడం నాకు అన్యాయం చేసి ఇట్లా చేసి వాళ్ళు ఇది మేడం ఉంది సార్ని చూసుకొని నన్ను ఇంకొంత కొంచెం మా ఊరికి వచ్చి మీటింగ్ పెట్టి ఎంక్వైరీ చేయి ఇక్కడ వరకు పిలిపించి మీటింగ్ పెట్టారు సార్. అధికారులు ఇక్కడే పిలిపించారు సార్. మా 9 మా 10 మంది వరకే పిలిపించి మాట్లాడారే కానీ ఇంకా ఊళ్ళో గ్రామస్తులు ఎవరిని విచారించి పిలిపించి మాట్లాడలేదు. వాళ్ళు ఈ మేడంని సార్ని చూసుకొని ఇంకొంత కొంచెం వేధింపులతో నన్ను ఇబ్బంది పెడుతున్నారు. నేను అదే గ్రూప్లో ఉండి కొనసాగాలి సార్, ఎందుకంటే నా తప్పు ఏమీ లేదు. నా తప్పు ఏమీ లేదు కాబట్టి నేను అదే గ్రూప్లో కొనసాగాలి. నా తప్పు లేకనే అసహ్యంగా మాట్లాడుతుంది, ఆ లోన్ తెచ్చుకొని తినేసి కట్టలేదని చెప్పి చెప్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు సార్.
అబద్ధాలు.
15 సంవత్సరాల నుంచి పొదుపులో కడుతుంది, ఈ రోజు ఏంటంటే తప్పుకొని ఏరే గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు కదా అంటారు. ఈ గ్రూప్లో ఏ తప్పు లేని తీసేసి ఏరే గ్రూప్లో జాయిన్ అవుతాను అని చెప్పి వాళ్ళు అంటున్నారు సార్. నాకు న్యాయం చేయాలి సార్, నేను ఇదే గ్రూప్లో కొనసాగాల. దీనికి CC sir, APM madam support sir. వాళ్ళు 9 మందికి బాగా బాధ్యులుగా వాళ్ళే బాధ్యత వహించాలి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
శ్రీ దామోదరం సంజీవయ్య ధర్మల విద్యుత్ కేంద్రంలో పేలిన ఈఎస్పీ బ్రేకర్, కార్మికుడికి తీవ్ర గాయాలు. 7వ తరగతి బాలుడిని మానసిక క్షోభకు గురిచేసిన టీచర్, ఉపాధ్యాయుడి తీరుపై తల్లిదండ్రులు ఆగ్రహం, ప్రిన్సిపాల్ని నిలదీత. తనను అన్యాయంగా పొదుపు గ్రూపు నుంచి తొలగించారన్న ఆవుల భారతి, వెలుగు ఏపీఎం సీసీలపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. కందుకూరులోని పొగాకు వేలంను నిలిపివేసి నిరసన తెలిపిన రైతులు, గిట్టుబాటు ధర కల్పించి న్యాయం చేయాలని డిమాండ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.